నీవే నేను. రమణులు చెప్పిన కథల్లో నాకు నచ్చింది ఆదిశంకరులు రాసిన ఆత్మబోధ, రమణులు చెప్పిన ఆత్మబోధకి భేదం ఏముంది? ఆదిశంకరుల ఆత్మ, రమణుల ఆత్మ, నీలోని నాలోని ఆత్మ ఒకటే కదా. ఆదిశంకరులు రమణులు ఇద్దరూ దక్షిణామూర్తి స్వరూపమే కదా. ఆత్మ అన్నది వేరు వస్తువగునా? సల్విదం సర్వం కల్విదం బ్రహ్మ అంటే ప్రత్యేగాత్మే పరమాత్మ అని కదా అర్థం. మరైతే జీవాత్మ పరమాత్మకి భేదంగా ఎందుకు అనుకుంటోంది? దానికి శ్రీరమణులు చెప్పిన అర్థం ఈరోజు నీవే నేను అనే గీతంలో మనం నేర్చుకుందాం. ఒక సూర్యుని బింబము వేరు వేరు భాండముల ప్రతిబింబమై వెలుగొంద. ఒక సూర్యుని బింబము వేరువేరు భాండములలో ప్రతిబింబమై వెలుగొంద. బింబము మాత్రం ఒకటే కదా, బింబము మాత్రం ఒకటే కదా. అటులనే పరమాత్మ ఒక్కడే మనలోని అధిష్టానం వేరు, మన అధిష్టానం వేరు, కానీ పరమాత్మ యొక్క ప్రతిఫలమే జీవుడు. ఆ జీవాత్మ పరిశుద్ధమైతే ప్రత్యేగాత్మ అవుతుంది. ఆ ప్రత్యేగాత్మ పరిశుద్ధాత్మ ఏ పరబ్రహ్మము. రమణులన్నా సాక్షాత్ ఈశ్వరుడే అని సత్యసాయిబాబా గారు భక్తులకి సెలవయ్యలేదా? జీవుడే శివుడు, శివుడే జీవుడు అని ఆదిశంకరులు చెప్పలేదా? దేహానికి ఆకలి దప్పులు, మనసుకి రాగద్వేషాలు, బుద్ధికి అహంకార మమకారం లేకపోతే జీవుడే శివుడు కదా. జీవుడే శివుడైతే నీవే నేను కదా. వ్యాసుడు చెప్పిన భాగవతం, శుకుడు చెప్పిన భాగవతం వేరగున. రమణులు చెప్పిన జయదేవుని కథలో జగన్నాథుడే జయదేవుని గీతము వినుటకు సభకి వచ్చినట.
ఆ జగన్నాథుడు జయదేవుని కవివి నీవైనచో ఈ శ్లోకము నాకెట్లు కంఠస్థమైనదని గీత గోవిందం వల్ల చెప్పి సభను ఆశ్చర్యపరిచింది. అది విన్న జయదేవుడు ఆ ఆగంతకుడు ఆదిదేవుడని ఎరిగి సాష్టాంగపడినదట. జయదేవుడు ధన్యుడా, ఆ కథను విన్న మనోధన్యులా అని ప్రశ్నించిన నీవెవ్వరన్నది అద్వైతము, నీవే శరణన్నది భక్తి, నీవే నేనన్నది అద్వైతము, నీవే శరణన్నది భక్తి అంతయు ఎరుకపరిచిన ఆదిశంకరులకు మ్రొక్కెదం. నీవే నేనను భావము కలిగించు. అనన్యాశ్చింతయంతో మాం పర్యుపాసతే అన్న శ్లోకంలో నీవు నేను అన్యులము కాదని భావము కాదా కృష్ణ? ద్వారం వద్ద ఆపకు ద్వారకాధీశ, ద్వారం వద్ద మమ్ము ఆపకు ద్వారకాధీశ. సాకారం నుండి నిరాకార భక్తిని ఇమ్ము, మమ్ము కాచు, మా నేవాని కాచు. ఈశ మహేష గురువాయూర్ప. ద్వారం వద్ద ఆపకు ద్వారకాధీశ, మమ్ము కాచు, మా నేవాని నియారాన్ని కాచు. ఈశ మహేష గురువాయూర్పురాధీశ.